ఈ పానదాయకుల అధిపతి బయటికి పోయాడు. నన్ను ఇవాళ పిలుస్తారు, రేపు పిలుస్తారు, ఇవాళ పిలుస్తారు, రేపు పిలుస్తారని సంవత్సరాలు ఎదురు చూశాడు. పోయింది ఆశ కూడా పోయింది. అరే నాకు ఇంత తీయగా మాటలు చెప్పి, నాకు ఇంతగా ధైర్యం ఇచ్చి, నేను బయటికి వెళ్ళగానే ముందు నీ గురించే నేను మాట్లాడతాను, ఎందుకంటే నాకు వచ్చిన కళ దాని భావం అద్భుతంగా నువ్వు చెప్పావు, ఖచ్చితంగా నేను నీ గురించి మాట్లాడతానని భరోసా ఇచ్చి వెళ్ళినోడు అశ్రద్ధ ఎందుకు చేస్తాడులే, నా గురించి గుర్తు చేసుకుంటాడు, నన్ను బయటికి తెస్తాడని చెప్పుకుంటే వాడు కూడా మర్చిపోయాడు. ఏమండి, ఇక మళ్ళా ఇప్పుడు ఎటు చూడాల్సి వచ్చింది? మళ్ళా ఆయనకి వెళ్ళి చూడాల్సి వచ్చింది మళ్ళా. దేవుడా, ఆ ఆశ కూడా పోయిందయ్యా. ఇక నువ్వు తప్పి నువ్వు కార్యం చేయకపోతే ఇంకా నాకు వేరే మార్గం లేదు, నువ్వు తప్ప నాకు ఇంకా అవకాశం, నువ్వు తప్పి నాకు ఏ దారి కనపట్టలేదు ప్రభువా అని మళ్ళీ దేవునికి వెళ్ళి చూసినప్పుడు అప్పుడు దేవుడు కదిలాడు యోసేపు పక్షంగా. ఎక్కడ కదిలాడు? రాజు దగ్గర కదిలాడు. రాజుకు ఒక కల పుట్టించి, ఒక కళని 2 సార్లు 3 సార్లు రెట్టించి వచ్చేటట్టు చేసి, రాజుగారి మైండ్లో దాన్ని ఆలోచించేటట్టు చేసి, దాని భావాన్ని గురించి అతడు వెతుక్కునేటట్టు చేసి, దానికి సరైన భావం చెప్పగలిగిన వాడు యోసేపే అని అప్పుడు ఈ పానదాయకుల అధిపతికి దేవుడు గుర్తు చేస్తే యోసేపు బయటకు వచ్చాడు. ఎవరు పూనుకుంటే, ఏ బాహువు కదిలితే, ఏ హస్తము కార్యం చేస్తే, ఎవరు మాట్లాడితే, ఎవరు దర్శిస్తే, అదుగో అదిగో ఆయన నా దేవుడు, ఆయన నా దేవుడు, ఆయన నా దేవుడు, ఆయన నా దేవుడు, ఆయన కదలాలి, ఆయన కార్యం చేయాలి, ఆయన చాపాలి నీ పక్షంగా బాహు తప్పించి ఏ నరునికి దయగలగదమ్మా, ఏ నరునికి దయగలగదు నాన్న. ఆయనకి కలగాల నీ మీద. మరి ఆయన కదలాలంటే ఆయన సన్నిధిలో ఓపికతో కాచుకోవాలి. తొందరపడకూడదు, తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. ఆయన నీ పక్షంగా కదిలి నీకు సహాయం చేసేంత వరకు ఓపికతో ఆయన దగ్గర కాచుకోవటం అనేది ఎంత మంచి అలవాటు. ఏ విషయంలోనైనా ఇదే వర్తిస్తుంది. కష్టపడ్డావు, నీకు భౌతికంగా చెప్తున్నాను, ఆత్మీయంగా కూడా చెప్తున్నాను, రెండు చెప్తాను. కష్టపడ్డావు, జాబ్ రాలా, don't worry, ఓపికతో ఆయన పాదాల దగ్గర కాచుకో, ఓపికతో ఆయన పాదాల దగ్గర కాచుకో, ఓర్పుతో ఆయన పాదాల దగ్గర మొర్రపెట్టు. నేను కష్టపడ్డాను, ఆఫీస్ ఆఫీస్ తిరుగుతున్నాను, ఎవరికి దయ పుట్టింది దేవా? ఎవరికి దయ పుట్టిద్ది? నా పక్షంగా నువ్వు కదిలితేనే ఎవరికైనా దయ పుట్టేది. ముందు నువ్వు దయదలుచు నాయనా అని దేవుని పాదాల దగ్గర ఓపికతో నువ్వు కాచుకో. నీతో పాటు ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తుండొచ్చు, వాళ్ళు చేస్తుండొచ్చు, నీకు ఇంకా రాకపోయి ఉండొచ్చు, don't worry, నువ్వు దేవుని సన్నిధిలో ఓపికతో కాచుకో.
ఆయన ఏం చెప్పాను ఇందాక చెప్పాను, కాలమును బట్టి కూడా పనిచేస్తాడని చెప్పాను. నీకు నిర్ణయించిన కాలం వచ్చిందాకా నువ్వు దేవుని వైపు ఎదురు చూస్తూ ఉండవు. నిర్ణయ కాలం వస్తుంది, నీకు నిర్ణయించిన కాలం కూడా వస్తుంది. నీ ఉద్యోగానికి వస్తుంది, వివాహానికి వస్తుంది, సంతానానికి వస్తుంది, నీ పిల్లల భవిష్యత్తుకు వస్తుంది, వస్తుంది. ఆ కార్యము ఆయన జరిగించిన దాకా, ఆ సమయం ఆయన తెప్పించిన దాకా నువ్వు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? తొందరపడి అడుగులు వేయకూడదు. దేవునికి ఏదన్నా హెల్ప్ చేద్దామని ట్రై చేయకూడదు. దేవుడు కదిలేంత వరకు ఓపికతో ఆయన సన్నిధిని కాచుకొని ఆయనకు మొర్ర పెట్టడమే మన పని. ఆయనకు మొర్ర పెట్టడమే మన పని. ఇక ఆయన బాహు కదిలినప్పుడు, ఇక ఆయన పని చేయాలనుకున్నప్పుడు టపా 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 అన్నీ అయ్యే ముందుకు వస్తాయి. మైండ్ పోయిద్ది నీకు. అప్పటిదాకా బిగబట్టి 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 ఉన్నవన్నీ ఒక్కసారిగా టపా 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 మొత్తం అందుబాటులోకి వస్తే లైన్ అయిపోయింది. కానీ అంత ఓర్పు ఏడుంది? ఏడా? తపన ఎక్కువ, దడ ఎక్కువ. కానీ మీరు దేవుని పిల్లలు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళని దేవుడు ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన ముఖాముఖి మాట్లాడుతూ ఉన్నాడు. కొద్దిగా ఓపిక పట్టు, కొద్దిగా ఓపిక పట్టు, కొంచెం ఓర్చుకో, కొద్దిగా సంయమనం పాటించు. నేను నిర్ణయించిన సమయం ఒకటి ఉంది, ఆ సమయంలో నా కార్యం తప్పకుండా నువ్వు చూస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు బెంబేలెత్తిపోవాకు, కంగారు పడవాకు, కుమిలిపోవాకు, కురింగిపోవాకు, తిండి తిప్పలు మానేవాకు. నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను, నువ్వు అన్నాహారాలు మానేస్తే నేను తట్టుకోలేను, నువ్వు నిద్రలేమితో ఉంటే నేను తట్టుకోలేను. నువ్వు నా యందు విశ్వాసం ఉంచిన దానివైతే, నువ్వు నా యందు విశ్వాసం ఉంచిన వాడవైతే నా వైపు చూసి ధైర్యం తెచ్చుకొని ఓపికతో నాకెళ్ళి చూడు, నేను కార్యం త్వరపెట్టబోతున్నాను, నా కార్యం జరిగింది నువ్వు చూస్తావని నా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీ కొరకు చేసినటువంటి కార్యములు నిర్ణయ కాలం ముందు తప్పక నెరవేరుతాయి. ఆ దినాన నీవు నన్ను మహింపరుస్తావు, కన్నీళ్లతో నన్ను ఆరాధిస్తావు నువ్వు, ఆనంద బాష్పాలతో ఆరాధిస్తావు నువ్వు, మహింపరుస్తావు. అప్పటిదాకా వేచి ఉండు, వేచి ఉండు, కొంచెం సమయం పాటు, తొందరపాటు అడుగులు వేయవాక. సరా దేవునికి హెల్ప్ చేద్దాం అనుకుంది, కొంప ముంచింది. దేవునికి హెల్ప్ చేద్దాం అనుకుంది, అనుకుని అబ్రహాంతో మాట్లాడింది. దేవుడు నీకు సంతానం ఇస్తానన్నాడు కానీ నా ద్వారానే ఇస్తానన్నాడా? ఇంకొక ఆమె ద్వారా కన్నా కూడా నీ సంతానం అయింది కానీ ఆడమనిషి సంతానం కాదు కదా, కాబట్టి నా ద్వారా కాకపోతే ఈ హాగర్తో సంతానాన్ని కను అని ఆమెనిచ్చింది.
ఐడియా బాగానే ఉంది అనుకున్నాడు ఆయన. నిజమే కదా, శారా నుండి కాకపోతే ఇంకొక ఆమె నుండి అయినా సరే పుట్టే సంతానం నాదే అయింది కానీ ఆడవాళ్ళది కాదు కదా. లాజిక్ సెట్ అయింది అబ్రహాంకి. మారు మాట్లాడకుండా పెళ్లి చేసుకున్నాడు, స్వీకరించాడు, బిడ్డను కూడా కన్నాడు. కన్న తర్వాత దేవుడు దాదాపు నాకు తెలిసి 11 నుంచి 13 ఏళ్ళు మౌనం అయిపోయాడు. అబ్రహాంతో మాట్లాడలా. తొందరపాటుతో నీ సొంత నిర్ణయాలు చేసుకుని నీ ఇష్టం వచ్చిన అడుగులు వేసేటప్పటికి నేనెందుకు మాట్లాడాలని దేవుడు మౌనం అయిపోయాడు. మౌనం అయిపోయాడు. కుమారుణ్ణి కన్న తర్వాత హాగరికి గర్వం పెరిగింది. శారాని తృణీకరిస్తుంది. శారా బిడ్డతో ముద్దాడుతుంటే, అరే ఆ గొడ్రాలు దాని దగ్గరికి ఎందుకు పోయావరా రా అని పిల్లవాడిని గద్దిస్తుంది. అబ్బా, ఇది నన్ను నీచురాలుగా ఎంచిందని రివర్స్ అయిపోయింది శారా. ఇక కూసుంది అబ్రహాంతో, ఈ విషయంలో దేవుడు నీకు నాకు తీర్పు తీరుస్తాడు, నా ఉసురు నీకు తగిలిద్దంది. ఉసురు దాకా ఎందుకు మ్యాటర్ అని చెప్పు అన్నాడు. ఆడవాళ్ళ డైలాగ్ అదే కదా, నా ఉసురు నీకు తగిలిద్ది, నువ్వు మామూలుగా బాగుంటారు కదా, ఉసురులొద్దు పాడొద్దు, ఏంది మ్యాటర్ ఏందన్నాడు. ఆ దాసిని దాని కుమారుణ్ణి తీసుకెళ్ళి వదిలిపెట్టరా, ఎడారిలో వదిలిపెట్టరా అంది. ఆమెకేం కాదు కాబట్టి, ఆమెకేం కాడు కాబట్టి వదిలిపెట్టరమ్మంది. ఆమె కొడుకునైతే వదిలిపెట్టమ్మంటదా? మరి అబ్రహాంకో కొడుకు ఎంత తీపి ఉంటుంది ఆ బిడ్డ మీద. దేవుని దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు వెళ్ళాడు గురుడు దేవుని దగ్గరికి. చేసుకునేటప్పుడు బిడ్డను కనేటప్పుడు వెళ్ళాలా, ఆ వదిలిపెట్టి రమ్మన్నప్పుడు పోయాడు. ప్రభా నమ్మకంగా చేసుకోమంది, బిడ్డను కనమంది, ఇప్పుడు తీసుకెళ్ళి వదిలిపెట్టమంటుంది, ఏం చేయమంటావంటే ఆమె చేసుకోమంది, చేసుకున్నావు, ఆమె కనమంది, కన్నావు, ఆమె వదిలిపెట్టమంటుంది, పోయి వదిలిపెట్టు. రెండు మాటలు విన్నావు కానీ ఆయన మూడో మాట కూడా ఆ మాట విను. ఏడుస్తా కూర్చున్నాడు దేవుని ముందు. నువ్వు కూడా ఏందయ్యా, వాడు నా బిడ్డయ్యా, శారాకేం కాడు, శారాకి సవిత కొడుకు, నాకు బిడ్డయ్యా, ఎట్లయ్యా అంటే అప్పుడు దేవుడు ఓదార్చాడు, బాధపడకు, వాడిని సావనీయంలే, నేను వాడిని కూడా దీవిస్తాను, వాళ్ళలోంచి కూడా రాజులు వస్తారు, వాళ్ళిద్దరిని నేను సేవ్ చేస్తాను, నువ్వు వదిలిపెట్టరమ్మన్నాడు.
చూడు, ఈయన తేడా పడ్డా కూడా ఆయన ఎట్ట కవర్ చేస్తున్నాడు చూడు. సరే అయింది ఏదో అయిపోయింది, సరే పొమ్మన్నాడు, వదిలిపెట్టి రమ్మన్నాడు. ఇప్పుడు ఈ ఓర్పు కోల్పోయి చేసిన పని ఫలితం ఏంటో తెలుసా? ఇప్పుడు ఇజ్రాయేల్ అబ్రహాం సంతతి చుట్టూ, ఇస్రాయేల్ చుట్టూ, వాగ్దాన సంతానం చుట్టూ గట్టుగట్టి ముట్టడి వేసి వాళ్ళకి ఇప్పటిదాకా టార్చర్ చేస్తుంది ఆ ఇష్మాయేల్ సంతతే. ఈ శారా చేసినటువంటి తొందరపాటు పని, ఓర్పు కోల్పోయి చేసిన పనికి తన వాగ్దాన సంతానానికి దీర్ఘకాల శత్రువుని కనింది, దీర్ఘకాల శత్రువుని కంది. ఇప్పుడు వాళ్ళిద్దరే కొట్టుకు సత్తున్నాడు, హాగరు కొడుకులు, శారా కొడుకులు. అరబ్బులందరేమో హాగరు సంతతి, ఇస్రాయేలేమో శారా సంతతి. ఇద్దరికి తండ్రి ఒకడే, అబ్రాం. ఇప్పుడు అబ్రాం ఇద్దరు కొడుకులు తన్నుకుంటున్నట్టు అనమాట. అదే దేవుడు చెప్పిన నాకు ఓపిక పడితే ఒకడే కొడుకు ఉండేవాడు, సూపర్గా ఉండేది. విన్నరే, అదే వచ్చింది గొడవ. ఇక ఎక్కడన్నా చూసుకోండి, బైబిల్ మొత్తం ఎత్తుక్కోండి మీరు. ఓర్పును కోల్పోయే అగచాట్లన్నీ, ఓర్పును కోల్పోయే అగచాట్లన్నీ. గురువుగారి దగ్గర చేరాడు, ఎలీషా దగ్గర చేరాడు గేహజీ. కాస్త గురువు గారు లైన్లోకి వచ్చి, గురువు గారు ఆశీర్వదించి, గురువు గారు అభిషేకించి, గురువు గారు ఆ కృప దేవుడి దగ్గర నుంచి ఆ బిడ్డ మీదకి వచ్చినట్లు ప్రార్థన చేసిన దాకా ఆగినట్టయితే బాగుండేది. ఆయన కూడా ఎలీషా అంతటి వాడు అయ్యేవాడు, లేదా ఎలీషా కంటే గొప్పవాడు అయ్యేవాడు గేహజీ. అప్పటిదాకా ఏడోపికి పట్టాడు, వెండి బంగారం చూడంగానే మనసు లాగింది. నయమాను కుష్ఠోదులిచ్చుకొని దుస్తుల బట్టలు వెండి బంగారాలు తీసుకొచ్చి ఇవ్వబోతే నాకొద్దు పో అని ఎలీషా అంటే వీడు ఎంటపడ్డాడు రథం వెంట. గేహజీ శిష్యుడు, ఎలీషా శిష్యుడు గేహజీ. ఈ మాట చెప్పి ఎలీషా లోపలికి పోయాడు. బయట ఉన్నాడు, రథం వెళ్ళిపోతుంది. ఏం గురువో ఈ గురువు, ఆయన తినడు ఇంకొకటి తిన్నాడు. ఆయన తినకపోతే తినకపోయాడు, నేను ఉన్నాగా ఆయన పరిచర్య చేత నాకన్నా ఇప్పించవచ్చుగా. ఏందో ఆయన తినడు, ఇంకో ఆయన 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 ఎందుకు తినడు? ఆయనకి ఎందుకు? ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే దేవుడే తన వాడై ఉన్నాడు ఎలీషాకి. ఇక వెండి బంగారులు లెక్కలోయి కాదు ఎలీషాకి, దుస్తుల బట్టలు లెక్కలోయి కాదు. అసలు ఏ బట్టలే, ఒక అడ్డగొడ్డ చుట్టుకునైనా సరే తిరుగుతాడు, చేత కర్ర పట్టుకుని గొంగళ దుప్పటేసుకొని. ప్రవక్త ఆయన. అవసరమైతే బట్టలు లేనివాడికి బట్టలు తెప్పించగలడు, వెండి కావాల్సిన వాడికి వెండి, బంగారు కావాల్సిన బంగారు, తిండి కావాల్సిన వాడికి తిండి, ఏదైనా ఇప్పించగలడు, రప్పించగలడు. ఎందుకంటే దేవుడు తనవాడు.
ఆ మెట్టుకి ఈ గేహజీ కూడా చేరిందాకా ఓపిక పడితే బాగుండేది, కానీ ఆగలేదే తపన. నయమాన్ రథం వెంటబడి పరిగెత్తి ఎలీషా వద్దన్నవి పోయి తెచ్చుకున్నాడు. ఏమని? ఎలీషా పేరు చెప్పే, మా అయ్యగారి దగ్గరికి ఇప్పుడు మన్యం నుంచి మనుషులు వచ్చారు, వాళ్ళకి ఇవ్వాలని ఇందాక మీరు ఇవ్వమన్నైతే ఇస్తానన్నయ్య తీసుకొని రమ్మన్నాడు అని చెప్తే డబ్బులు ఇచ్చాడు మనోడు. అవి మొత్తం ఇంటికాడికి తీసుకెళ్ళి ఇంట్లో చేర్చుకొని మళ్ళీ ఏం ఎరగనట్టు ఎలీషా దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఎలీషాకి తెలీదు. గేహజీ ఎక్కడికి పోయావు అన్నాడు. ఎక్కడికి పోయావు నాయన? నాకు తెలిసి నేనేమనుకుంటున్నానో తెలుసా, ఇది గెహజీకి ఒక టెస్ట్. ఆ టెస్ట్లో గెహజీ కానీ ఓపికతో పాస్ అయినట్టయితే నాకు తెలిసి ఇక నెక్స్ట్ రౌండ్లో గెహజీని ఒకవేళ అభిషేకం చేసేవాడేమో, గెహజీని ఇంకా ముందు పెట్టేసేవాడేమో లైన్లో. వాడి తపన ఆగల. ఇట్లనే చేస్తారు కొంతమంది. కొన్ని స్థానాల్లో ఉంచబడినప్పుడు దైవజనుడు ఉంచిన చోట ఉంచబడిన విధంగా ఉంచబడిన క్రమంలో ఉన్నట్టయితే ఎంత బాగుండు, కానీ ఉండరే, ఓపిక ఉండదే, తపన ఆగదే. ఇటు పరిగెత్తనే పరిగెత్తాడు. ఏం సాధించాడు? వెండి బంగారు దుస్తుల బట్టలు సాధించాడు. సాధించి ఏమి ఎరగనట్టు వచ్చి నిలబడ్డాడు. ఏడికి పోయావు గెహజీ అని అడిగాడు ఈయన. అడిగినప్పుడన్నా సిగ్గు తెచ్చుకొని చెప్పాలిగా, ఎన్నాళ్ళు అడగని ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నాడని. తేడా పడ్డాను గురువు గారు, ఆశపడి ఎట్లా పోయి వచ్చానని చెప్పొచ్చు. నేను ఎక్కడికి పోలేదండి, నేను ఎక్కడే ఉన్నాను అన్నాడు. పచ్చాబద్ధం ఆడాడు ఫ్రెష్గా. అప్పుడు ఎలీషా అన్నాడు, నయమాను రథం పోతున్నప్పుడు ఆ రథం వెంట నీవు పరిగెత్తుతున్నప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? చేసిందంతా చేసొచ్చి మళ్ళీ ఏం ఎరగనట్టు మాట్లాడుతున్నావా? వాడు వదిలించుకొని పోతున్నాడు కుష్టు, అది నీకు నీ బిడ్డ బిడ్డ తరం ఉంటుంది పొమ్మన్నాడు. ఇక దైవజనుడు పలికితే అంతే, స్తోత్రం. తెల్లని కుష్టు గలవాడై బయటికి వెళ్ళాడు. ఇప్పుడు దుస్తుల బట్టలు కుష్ఠరోగానికి వేసుకుంటాడా? వెండి బంగారాలు ఏం చేస్తాడు? ఇప్పుడు ఊరు బయట బతకాలి. ఊళ్ళో ఉండేవాడికి కదా అవన్నీ భోగాలు పనికొచ్చేది. ఇప్పుడు కుష్ఠరోగం వచ్చి ఊరు బయటికి వెళ్ళాడు, ఇంకెక్కడా అనుభవించగలడా?
ఓర్పు కోల్పోవటం వల్ల తెచ్చుకునే దరిద్రాలు ఇవన్నీ కూడా. కొద్దిగా ఓర్పు సహనాలు పాటించి, కొంచెం సంయమనం పాటించి, సేవకులైనా, విశ్వాసులైనా, పరిచారకులైనా, పరిచారకురాండ్రైనా, ఎవరైనా, భౌతికమైన విషయాల్లో చెప్తున్నాను నేను. దేవుడు అన్యాయస్తుడైతే కాదు, దేవుడు న్యాయవంతుడు. తనకు మొర్రపెట్టి తన వైపు ఓపికతో చూసేవారికి తగిన కాలం ముందు తప్పక సహాయం చేయవాడై ఉన్నాడు.